రోజుకి లెక్కలేదు అధ్యక్ష. ఇవన్నీ కూడా మంత్రి గారు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకున్నా అధ్యక్ష.
మాధవి గారు Reddy sir, sir 1 minute sir please. ఈ సాంప్రదాయం మంచిది కాదండి. మనోహర్ గారు ప్లీజ్ ఉందమ్మా, ఒక నిమిషం కూర్చోండి ప్లీజ్, కూర్చోండి కూర్చోండి అమ్మా.
సార్.
పిలిచాను. ఇది మనోహర్ గారు మీరు ఆలోచించాలి, మీరందరూ కూడా. ఉండమ్మా, ఆమ్ని పిలిచాను మిమ్మల్ని కాదు, ఆమ్ని పిలిచాను. సాంప్రదాయం బాగోలేదు సార్. ఇదేంటంటే సిగ్నేచర్ పెట్టినటువంటి సభ్యుల కంటే సిగ్నేచర్ పెట్టిన సభ్యులందరూ కూర్చున్న ప్రశ్న వేస్తారు. 1 or 2 ఇవ్వచ్చు కాదంటలే. ఒక క్వశ్చన్కి సిగ్నేచర్ లేని వాళ్ళు 5-6 స్లిప్పులు పంపిస్తే ఎట్లా సార్? టైం తీసుకుంటామండి, మగమాట లేకుండా తీసుకోగలను, కానీ మన వాళ్ళు అంతా మన వాళ్ళే కాబట్టి నేను చెప్తున్నాను అంతే. సిగ్నేచర్ ఉన్న వాళ్ళకి ఇస్తారు కాదంటలే.
క్వశ్చన్
సిగ్నేచర్ లేని వాళ్ళు కూడా 10 మంది వస్తే నాకున్నది 1 అవర్ టైం అయినా సరే 2 hours ఇస్తున్నా టైము.
అవును సార్, క్వశ్చన్ అవర్ ప్రతిరోజు దాదాపు 2 గంటలు జరుగుతుంది సార్.
దాన్ని కూడా
అది మీరు చైర్లో ఉన్న పెద్ద మనసుతోటి మీరు కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులకి మీరు అవకాశం కల్పిస్తున్నారు. కానీ క్వశ్చన్ అవర్లో ఖచ్చితంగా సప్లిమెంటరీస్ మాత్రం ఒకటో రెండో కన్నా ఎక్కువ అడిగినా కూడా మంత్రులు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది సార్, ఎందుకంటే సమాచారం అందుబాటులో ఉండదు కాబట్టి దయచేసి సభ్యులందరూ కూడా ఆ విధంగా మీకు సహకరించాలి సార్ తప్పకుండా.
అవును వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఉండాలి, మంత్రుల దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా
We from our side will definitely come to your aid sir. Thank you.
Madam. మీరమ్మా, మీరు కాదు, మీరు రెడ్డప్ప,
అదే అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష.
లాస్ట్లో రెడ్డప్ప అంటే అర్థమైపోద్ది.
ముగ్గురు మాధవీలు ఉన్నాం అధ్యక్ష ఈసారి.
ఓకే అండి,
లోకం మాధవి గారు, రెడ్డప్ప గారి మాధవి గారు, గుంటూరు మాధవి గారు వెస్ట్.
ఓకే, టైం టైం.
అధ్యక్ష, ఈరోజు చాలా మంది కూటమి ప్రభుత్వం వచ్చాక పేదల ఇళ్ల విషయము ఏమి ఆలోచిస్తున్నారు ప్రభుత్వం వారు అని చెప్పేసి పదే పదే పేదలు వస్తున్నారు ఇంటి దగ్గరికి. దాని మీద ప్రభుత్వం ఏమి చర్యలు తీసుకుంటుందో దాని గురించి అడుగుతున్నాం అధ్యక్ష. అలాగనే గత 5 సంవత్సరాల్లో పంపిణీలో చాలా అవకతవకలు జరిగినాయి అధ్యక్ష. మా దృష్టికి వచ్చిన విషయం ఏంటంటే ఇళ్ల స్థలాలు ఎవరికిచ్చారో లబ్ధిదారులకు తెలియని పరిస్థితిలో లాస్ట్ 5 సంవత్సరాలు ఇళ్ల పంపిణీ జరిగింది అధ్యక్ష. చాలా మంది ఇప్పుడు ఇల్లులు కావాలని వస్తే వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్లు నొక్కితే వాళ్ళకి ఆల్రెడీ ఇల్లులు శాంక్షన్ అయిపోయినట్టు దాంట్లో వస్తా ఉంది అధ్యక్ష. దాని పరిస్థితి ఏందని మంత్రి వారిని అడుగుతున్నాను అధ్యక్ష. అలాగనే ఈరోజు ఇళ్ల స్థలాలు ఇచ్చి దాంట్లో బేస్మెంట్ వరకు కట్టి ఆ బేస్మెంట్ కట్టడానికి అప్పుడున్న కార్పొరేటర్లు, అప్పుడున్న వైసీపీ నాయకులు, సచివాలయ సిబ్బంది కొల్లుడయ్యి ఇల్లులు కట్టిన పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. ఇక ఫర్దర్ బేస్మెంట్ అయిపోయినాక పైన ఇల్లు కడదామంటే వాళ్ళకి ఆర్థిక స్థితులు సహకరించడం లేదు. దాని మీద మంత్రివారు ఏమి ఆలోచన చేస్తారని అడుగుతున్నాను అధ్యక్ష. అలాగనే ఒక్క సర్వే నెంబర్ లో ఇద్దరి ముగ్గురికి ఇల్లులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు మా ఇల్లు ఎవరు ఆక్యుపై చేసుకున్నారని చెప్పి వస్తున్నారు. అక్కడ చూస్తే ఆ సర్వే నెంబర్ మీద ప్రభుత్వం వారే ఇద్దరు ముగ్గురు వ్యక్తులకి ఇల్లులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. దాని మీద ఏం యాక్షన్ తీసుకుంటున్నారని మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. అలాగనే జగనన్న కాలనీలని గత 5 సంవత్సరాలు కాలనీల కోసము స్థలాలు ఇచ్చారు. ఆ స్థలాలు ఎక్కడున్నాయి అని అంటే కొండల్లో, గుట్టల్లో, రాళ్లల్లో ఉన్నాయి అధ్యక్ష. అక్కడ నీళ్లు లేవు, రోడ్లు లేవు, తాగనీకి మంచినీళ్ళు లేవు అధ్యక్ష. దీని మీద మంత్రి గారు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారని మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష.
ఓకే. కాలువ శ్రీనివాసరావు గారు.
ధన్యవాదాలు.
శ్రీనివాసరావు గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. గతంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో హౌసింగ్ మంత్రిగా పనిచేసే అవకాశం వచ్చింది. కానీ గడిచిన 5 సంవత్సరాల కాలంలో జగనన్న కాలనీల పేరుతో జరిగిన అవకతవకలు, అక్రమాలు, కోకొల్లలు అధ్యక్ష. అప్పట్లో పెద్ద ఎత్తున వేల కోట్ల రూపాయల పేదల పేర్లు చెప్పి వైసీపీ నాయకులు స్వాహా చేశారు అధ్యక్ష. దాంట్లో భాగంగానే నా నియోజకవర్గం రాయదుర్గంలో కూడా దాదాపు 6 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది అధ్యక్ష. వైసీపీ గుమ్మగట్ట మండల కన్వీనరు కాంతారెడ్డి, తర్వాత నేత్రపల్లి భీమిరెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు ఒక దాదాపు 7-8 మంది లబ్ధిదారులతో ఈ 6 కోట్ల రూపాయలు స్వాహా చేశారు అధ్యక్ష. చాలా దయనీయం అధ్యక్ష. చిన్న చిన్న రైతులు అధ్యక్ష, వాళ్ళకి 6 లక్షలు 7 లక్షలు ఇచ్చి వీళ్ళు దాదాపు 60-70 లక్షల రూపాయలు, ఒక అతని దగ్గర అయితే 1,62,00,000 వస్తే అతనికి ఇచ్చింది కేవలం 36 లక్షలు అధ్యక్ష. ఒక అతనికి 1,52,00,000 వస్తే అతనికి 50 లక్షలు మాత్రమే ఇచ్చారు అధ్యక్ష. ఇట్లా అంటే పేద రైతుల ఉసురు పోసుకొని కోట్ల రూపాయలు స్వాహా చేసిన వైసీపీ నాయకుల విషయంలో మన ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఒకటే, రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ కుంభకోణం పైన ప్రత్యేకంగా సిఐడి విచారణ చేస్తే ఆధారాలతో సహా ఆయా నియోజక